Hi hello, ten days back ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మనవాడు వాళ్ళ ఫ్రెండ్ని పిలుచుకొని వచ్చినాడు మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కు. అన్న వీడికి సోఫా కావాలంట, వీడు ఆ షాపుకు పోదాం ఈ షాపుకు పోదాం అని అంటున్నాడు. అవన్నీ వేస్ట్ రా, మన అన్న వాళ్ళు ఇక్కడ దగ్గరలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టినారు. వాళ్ళు క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఒకటికి పది సార్లు యూనిట్కి పోయి చూసుకొని ప్రతి చిన్న విషయాన్ని చెక్ చేసుకుంటున్నారు. ఆ విషయాన్ని ప్రత్యక్షంగా చూసినారా అని మన దగ్గర పిలుచుకొని వచ్చినాడు చెప్పి. మరి మన వాడు మన మీద పెట్టుకున్న నమ్మకానికి అభిమానానికి మనం కూడా అంతే క్రెడిబిలిటీతో మనం మంచి ప్రోడక్ట్ ఇవ్వాలా, మంచి క్వాలిటీ ఇవ్వాలని ఈరోజు నిన్న సండే అయినా కూడా వర్క్ చేయించుకొని ఈరోజు త్వరగా రెడీ ఇచ్చినాను. ఇప్పుడు డెలివరీకి పోతా ఉంది ఈ సోఫా. సోఫా కూడా చాలా బాగా వచ్చింది. హ్యాండిల్ కరువు కా నుంచి బ్యాక్ కుషన్ పిల్లోస్ ఎక్సలెంట్గా వచ్చినాయి. ప్రతిదీ వుడెన్ కోటింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. నా వర్కర్లో ఒకటి కామెంట్ చేస్తున్నాడు, సార్ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు అని. మన కస్టమర్లు మన మీద నమ్మకంతో వచ్చినప్పుడు మనం మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. మరి మన ఓబయ్య అన్న, మన ప్రతాప్ అన్న అని మన మీద మన మీద అభిమానం దగ్గరకు వచ్చినప్పుడు మన క్వాలిటీల మీద ఆ జాగ్రత్త తీసుకోవాలా.